ఎప్పుడైనా మీరు స్ప్రింట్ రన్నర్స్ని గమనించారా? స్ప్రింట్ రన్నర్స్ వాళ్ళ hundred meters, two hundred meters పరుగు పందెం కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళ హార్ట్ బీట్ని కనుక మనం చెక్ చేసాం అనుకోండి, సుమారు నూట ఎనభై నుంచి రెండు వందల సార్లు కొట్టుకుంటూ ఉంటుంది. మరి మన గుండె ఆ స్థాయిలో కొట్టుకోగలదా? వాళ్ళు అంత సేపు కొట్టుకున్నా కూడా వాళ్ళ గుండె వాళ్ళు స్టేబుల్గా ఉండగలుగుతారు. మనం ఉండగలమా? ఎందుకు, ఏమిటి డిఫరెన్స్ అంటే వాళ్ళ యొక్క గుండెని వాళ్ళు ఆ రకంగా ట్రైన్ అప్ చేశారు, కండిషన్ చేశారనమాట. మనం ఎలాగ కండిషన్ చేయాలి అంటే రెగ్యులర్గా వార్మప్ చేయడం ద్వారా. వార్మప్లోకి ఏమేమి వస్తాయి? Walking, jogging, cycling, running, skipping, aerobic dance, ఇవన్నీ కూడా వార్మప్లోకి వస్తాయి. రెగ్యులర్గా వార్మప్ చేస్తూ ఉంటే మన హార్ట్ బీట్ సుమారు రెగ్యులర్గా మన మన హార్ట్ ఎంతసేపు కొట్టుకుంటుంది? సెవెంటీ టు ఎయిటీ టైమ్స్ కొట్టుకుంటుంది. అక్కడి నుంచి మనం రెగ్యులర్గా one forty one fifty times తీసుకెళ్ళి మళ్ళీ కిందకి తీసుకొస్తూ ఉండాలి, మళ్ళీ తీసుకెళ్ళి తీసుకొస్తూ ఉండాలి. అలా రెగ్యులర్గా కూడా రోజు twenty minutes to thirty minutes warm up చేస్తే మన గుండె కూడా ఒక కండరమే, మయోకార్డియం అంటారు, అది బలపడి కండిషన్ అవుతుందన్నమాట. మనం ఎప్పుడైనా ఎమోషనల్ న్యూస్ విన్నా కూడా, లేదంటే స్ట్రెన్యూస్ వర్క్ ఏదైనా బల బలమైన పని చేసినా కూడా మన గుండె ఆ స్థాయిలో పంప్ చేయగలుగుతుంది, ఆ స్థాయిలో కొట్టుకోగలుగుతుంది, ఫెయిల్ అవ్వకుండా ఉంటుందన్నమాట. Thank you.